Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏంటంటే ఫ్రెండ్స్, మా ఆవిడకు నాకు గొడవ అయింది. గొడవలో మొబైల్ పలిగిపోయింది మొత్తం. అంటే నాకు మా ఆవిడకు గొడవ అయింది. మా ఆవిడ ఏం చేసిందంటే నాకు కోపం వచ్చేటట్టు మస్తు చేసింది. నేను గోడకు కొట్టేసిన, మొబైల్ పలిగిపోయింది మొత్తం. చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడు బయట ఉంది మా ఆవిడ ఇట్లా. నేను రూమ్లోకి వచ్చి బాధపడుతున్నా, ఏం చేయాలి ఇక? ఒకసారి మొబైల్ చూడండి. నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ మొబైల్, ఆ మొబైల్తోనే నేను యూట్యూబ్లో సక్సెస్ అయినా, ఆ మొబైల్తోనే ఇన్స్టాగ్రామ్లో సక్సెస్ వచ్చింది. చూపిస్తా చూడండి. అసలు ఏం జరిగింది, ఎందుకు అయింది, ఏందని మొత్తం మాట్లాడదాం. బయట ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వచ్చినాం. ఆ సెల్ ఇటు ఒకసారి, నా సెల్ నాది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయింది అవతారం సెల్లు. ఈ పరిస్థితి అయింది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ ఇక్కడ నిల్చొని ఇట్లా కింద కొడితే ఇట్లా అయింది. ఇప్పుడు ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో. ఇప్పుడు ఇట్లా ఈ మొబైల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా సేమ్ పొజిషన్ నిల్చున్నా, ఇట్లా కొట్టినా. ఇగో ఇది పరిస్థితి మొబైల్. ఇగో ఈమెనే కారణం, ఈమెనే చేసింది.
నేను పగలగొట్టమన్నానా?
లేకపోతే నిన్ను కొట్టమన్నావా?
కోపం ఉండొద్దు, తగ్గించుకోవాలని చెప్పిన.
కోపం ఉండదు, తగ్గించుకోవాలంటావు. ఎవరికి తగ్గించుకోవాలి?
అవును మళ్ళీ నువ్వే. ఇప్పుడు ఆవేశంలో పగలగొట్టిన ఎవరికి నష్టం? మనకే కదా.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది పోకో X3 mobile. ఇది 2003లో కొన్నా ఫ్రెండ్స్. 2020లో కొన్నా ఫ్రెండ్స్. ఇది 2020లో కొన్న మొబైల్. ఇది ఎట్లా అయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది పోకో X3 mobile. అంత గట్టి కొట్టినా ఎంత స్ట్రాంగ్ ఉంది తెలుసా ఫ్రెండ్స్. నా బలం మొత్తం వాడి కొడితే కూడా బొచ్చు కూడా ఏం కాలేదు దీనికి. కానీ ముంగట స్క్రీన్ వలిగిపోయింది. ఈ స్క్రీన్ కూడా వేయించిన తర్వాత కూడా చూపిస్తా, వేయించేటప్పుడు చూపిస్తా లోపల ఎట్లుంది అనేది కూడా. ఇప్పుడు మీకు మొబైల్ ఆన్ చేస్తా చూడండి. ఆన్ చేసిన తర్వాత అసలు గొడవ ఎందుకు వచ్చింది, గొడవ ఏంది సంగతి, ఇక ఆమెతో మాట్లాడదాం. ఇంకా మొబైల్ మాత్రం ఇంత ఏం కాలే ఫ్రెండ్స్, బొచ్చు కూడా ఏం కాలే మొబైల్కి. చూడండి, ఇంకొక ఇక్కడ కొంచెం ఏమంటారు చూపిస్తా.
ఇక ఇక్కడ కొంచెం ఈ లోపల కొంచెం ఇక్కడ అతుకు ఉంటుంది కదా, ఈ అతుకు కొంచెం పోయింది. ఈ ప్లేస్లో పోయింది. మిగతా మొత్తం ఏం కాలే. పాటలు పెట్టినా మంచిగానే ఉన్నది, కాల్స్ పోతున్నాయి వస్తున్నాయి, వీడియోలు పెట్టిన వైఫై, నెట్, డాటా ఏమంటారు మనం అన్నీ మంచిగానే ఉన్నాయి. అసలు కారణం ఏంటంటే ఒక గొడవ అయింది ఫ్రెండ్స్, మా ఆవిడకు నాకు గొడవ అయింది. ఆ గొడవల మిస్టేక్ ఏంటంటే నా మిస్టేక్ కాదు. కోపం అంటే అట్టిగా రాదు కదా ఎవరికైనా కోపం. అయితే ఒక మేము పెట్టుకున్న గొడవ కాదు, వేరేటోళ్ళ గురించి మాకు మధ్యలో డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. అట్లా నాకు నచ్చక నేను నాకు నచ్చని పని చేస్తాను అని చెప్పి వేసి కొట్టినా. దాంట్లో కోపం అంటే ఇప్పుడు ఏదైనా మన కోసం మనం ఆలోచించుకొని మన కోసం మనం చేసుకుంటాం. మన టైం వేరేటోళ్ళకి కేటాయించాలంటే ఫ్రీ టైం ఉంటే మనం కేటాయిస్తే తప్పులేదు. మన పని వదులుకొని వేరే పనులకు టైం కేటాయించుకొని మనం ఇబ్బందులు పడద్దు అని నేను చెప్పిన. అంతే కదనే? అంతే కదా?
అవును.
చెప్తే నాకు ఉల్టా సమాధానం చెప్పింది. ఉల్టా, ఇట్రా, ఇటు సైడ్ రా. ఉల్టా సమాధానం చెప్పింది. ఆ సమాధానం నాకు కోపం వచ్చేటట్టు ఉన్నది. ఆ కోపంలో మొబైలు పలిగింది. ఏం మాట్లాడినావు చెప్పు అప్పుడు డైలాగ్.
ఏం మాట్లాడాలి?
చెప్పే, సిగ్గు లేదు కదా.
ఏం మాట్లాడాలి?
ఇప్పుడు ముఖం ఇప్పుడు ఏమంటారు చెప్పనీకే ముఖం లేదు ఇక. ఇక చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ చేసుకొని తింటారు. ఇక జరగటు జరగాలని తెలియదా, లేకపోతే మనసు ఏం పని చేయదా నీకు తెలివి? ఇది మ్యాగీ అంటారా అని తినోడానా? ఇది మ్యాగా? మొత్తం అన్నం లెక్కనే చేస్తాను కదా.
ఇంకేంది ఇంకో?
అది అన్నం అంటారు, అన్నం చేసినట్టు చేస్తాను మ్యాగీ. హాయ్ చెప్పుర్రి.
Hi friends.
ఇవాళ ఇలా స్కూల్ లేదు, ఎంజాయ్ చేస్తారు. ఇంకా తానం చేయరా మరి ఇవాళ?
చేస్తానండి.
10 అయిపోయింది, 10 అయింది. చెప్పు నీకు నీ డైలాగ్ ఎందుకు అసలు కోపం ఎందుకు వచ్చింది? అవి నీ డైలాగ్ వింటే మొత్తం అర్థమవుతుంది. చెప్పు ఇక, చెప్పే నీ డైలాగు ఏం కొట్టినావో, ఆ సెల్ ఎందుకు పలిగింది చెప్పు.
డైలాగ్ కొట్టిన చెప్పు నువ్వు.
చెప్పు టకనా.
ఏ నేనేమన్నా?
నువ్వే నేనేం ఇగో బయటికి పోనీకి రెడీ అయినాం ఆల్మోస్ట్, ఇక బయటికి పోయేది అయినా కూర్చొని లేత్తలేదు. నేను ఇట్లా రెడీ అయ్యి అటు ఇటు నడుస్తా అంటే కూడా లేత్తలేదు. అప్పటికే నాకు మండుతుంది. మధ్యలో ఇక సంబంధం లేని టాపిక్ వచ్చింది. ఆ సంబంధం లేని టాపిక్ ఈమె ఆ ముక్క డైలాగ్ ఆ మాట్లాడితే మీకు అర్థమవుతుంది. చెప్పు చెప్పు, ఆ డైలాగ్ చెప్పు.
ఏం డైలాగ్ మాట్లాడినా చెప్పు నువ్వు.
నేనేం చెప్తానే, నువ్వు మాట్లాడింది నువ్వు చెప్తేనే లెక్క. ఇప్పుడు నేను సెల్ పగలగొట్టినా, ఎందుకు పగలగొట్టినా చెప్పు.
మన ఇద్దరి మధ్యలో మాట వచ్చి వాళ్ళు కొట్టిన.
అదే మాట ఏం మాట చెప్పు. నువ్వు చెప్తే ఆ మాట చెప్తే అందరికీ అన్నీ అర్థమవుతాయి.
నేనేం మాట చెప్పాలి?
సెల్ ఎందుకు పలిగింది? నువ్వేమంటే పలిగింది?
ఇక అంటే పలగొడతావా?
అదే ఏమంటే పలిగిందా? ఇప్పుడు తెలుగు అర్థం ఉండాలి కదా. పలగొడతావా అంటే మరి అదే ఆ మాట చెప్తే అది ఎందుకు పలిగింది, అది పలుగుడుకు న్యాయం ఉందా లేదా అనేది కూడా నీకు కూడా అర్థమవుతుంది. చెప్పు ఇక.
ఏం చెప్తా ఇప్పుడు?
ముఖం లేదు కదా. అదే నిన్ను కొడితే సెల్లు బతుకుతుండే.
నన్ను రెండు దెబ్బలు వేసినా జరసేపు వద్దు సప్పుడే కూకుంది. ఇప్పుడు ఫోను
ఏమైంది? ఏం కాలే, ఇంకా ముంగట్నే అది అయింది.
దానికి పైసలు కావద్దా ఇప్పుడు?
అడకరా మీ అమ్మ కాంచెలు నువ్వు చేయబట్టే కదా. ఎవరు ఇప్పుడు నువ్వు చేయబట్టే కదా అయింది.
నేను చేయబట్టంటే నేను ఫోన్ వల్ల కొట్టమన్నానా ఏంది నేను?
అదేనా మన కోసం బతకాలని చెప్పినా నీకు? నువ్వు ఎవరి కోసం బతుకుతున్నావు భూమి మీద? సరే చెప్పు, వీళ్ళ కోసం బతుకుతున్నావా, నీ కోసం బతుకుతున్నావా, నా కోసం బతుకుతున్నావా?
మన కోసమే.
మన కోసం బతికితే టైం ఎట్లా వాడుకోవాలి? మన ఫ్రీ టైం ఉన్నప్పుడు వేరే పనులకు వాడాలి. మనం బతకనీకే వాడాలి మన టైం. అంతేనా కాదా? అదేనా కాదా నేను చెప్పింది?
అవును.
మరి నువ్వేమన్నావు? పిలిపిత్తా, కుసబెడతా, మాట్లాడిపిత్తా అన్నావు.
అవును.
మాట్లాడిపిత్తావా మరి? ఇప్పుడు డైరెక్ట్ వీడియోనే పోతుంది, కుసబెట్టి మాట్లాడిపి మరి ఇక. 11 సంవత్సరాల నుంచి నువ్వు అదే చెప్తాను. అర్థమైందా? న్యాయం ఉండాలి ఏ పని చేసినా. అన్యాయం చేస్తే ఇప్పుడు మనం మన కోసం టైం కేటాయించుకొని ఒక టైం ఉంటే ఆ టైంలో నువ్వు దేనికైనా వాడుకోవచ్చు. మన పనులు పక్కకు పెట్టి మన పనులు వదులుకొని వాళ్ళకు చేస్తావు. చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది దేనికైనా కానీ. అర్థమైందా? అప్పుడు ఎవ్వరు ఉండరు మనకు సాయం చేద్దామన్నా వాళ్ళు ఉండరు. మనం ఇంకా చులకన అయిపోతాం చూసేటోళ్ళకు. అర్థమైందా? ఫస్ట్ మనం మంచిగా ఉన్న తర్వాతనే వేరేటోళ్ళకి ఏదన్నా చెప్పాలి, వేరేటోళ్ళకి ఏదన్నా చెయ్యాలి. మనకు ఏమంటారు, శాతనైన కాడికి వీలైన కాడికి. అంతేగాని ఇక మనది పక్కన పెట్టి వేరేటోళ్ళకి అది చేస్తా అంటే అది ఎవ్వరు ఒప్పుకోరు. నేను చెప్పింది న్యాయమా లేదా?
న్యాయం ఇది.
న్యాయమే. తీయి కాదు, గట్ల తీయి అనద్దు. వేరేటోళ్ళకు అంటే సేవ చేయాలనుకుంటే చెప్పు, ఒక ట్రస్ట్ పెట్టుకొని చెయ్యి, అది లెక్క కలుగుతుంది. అదేం అట్టి పని కాదు, ఎంత మస్తు కష్టమైన పని. అర్థమైందా?
చూద్దాం.
మొత్తానికైతే ఇక కోపం తెప్పి ఈమెనే చేసింది ఫ్రెండ్స్. ఈమె ఏమంటారు, ఈమెకున్న రోగం ఏంటంటే ఎక్కువ ముచ్చట్లు పెట్టుడు, మళ్ళీ వీడియోల మీదకి వచ్చి మన పని మనం చేసుకుందామంటే దీనికి చేత కాదు. చూసిరు కదా, అప్పటి నుంచి నేనే మాట్లాడుతున్నా, దీనికి చేత కాదు. ఇంకేమి మన ఇక ఇంట్లో పని ఇంట్లో అది ఎట్లా ఉండని అవతల వాళ్ళకు అది చేయాలి. ఫస్ట్ మనది చేసుకున్న తర్వాత మిగతా టైంలో ఏమన్నా చేసుకో, అది నీ ఇష్టం అని నేను అన్నా. ఓకేనా? అయినా మాట్లాడలేవు కానీ ఇప్పుడు కూడా మాట్లాడలేవుగా.
ఇంకా నువ్వు చెప్తున్నావు కదా, నేనేం చెప్పాలి?
ఇగో ఏదన్నా మాట్లాడితే దానికి చిన్నపిల్లల సమాధానాలు తెలుసా. మనం స్కూల్లో చిన్నపిల్లలు ఒకటి అడిగితే గిది గది అని చెప్తారు కదా, సేమ్ అదే మెంటాలిటీ. అస్సలు తెలివి లేదు, ఏం లేదు. వీళ్ళు ఉన్నారు, వీళ్ళు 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 మాట్లాడినట్టు మాట్లాడుతుంది. ఏదన్నా అర్థం ఉండాలి నేను మాట్లాడితే. మొత్తానికైతే ఈమె వల్లనే సెల్ పగిలింది ఫ్రెండ్స్. మన తప్పేం లేదాడ, మనం ఏం చేసినా ఆల్వేస్ కరెక్టే ఉంటాం. అంత కోపాలు కూడా వస్తాయి, కోపాలు వస్తాయి కానీ మరీ అర్థం లేని పనులు అయితే చెయ్యం. మనకు ఆ రేంజ్ కోపం వచ్చిందంటే ఏ రేంజ్లో మనకు ఇరిటేట్ అయ్యే విధంగా ఉందనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈ ఆటికి వీడియో ఇంత ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తా. కాకపోతే నాకు బాధ ఏంటంటే ఈ సెల్లుతోని మన యూట్యూబ్లో వేసింది. ఇప్పుడు సంపాదించి పెట్టిన సెల్ ఇది మనకు. ఈ సెల్లు ఇప్పుడు యాక్సిడెంట్లో ఇట్లా అయిపోయింది.
ఫస్ట్ ఏంటంటే సెల్లు కొట్టేటప్పుడు ఆవేశంలో కొట్టినా కానీ తర్వాత చూసరికి బాధ అనిపించింది. ఇట్లా కొట్టినప్పుడు ఇట్లా కింద ఇట్లా పడి ఉన్నది, ఇట్లా ఉల్టా పడి ఉన్నది, ఇక్కడ పడి ఉన్నది, ఇట్లా ఇట్లా పడి ఉన్నది. ఇక మొత్తం అయిపోయిందిరా సెల్లు, పలిగిపోయిందిరా సెల్లు. మళ్ళీ మన యూట్యూబ్ మెయిల్స్ గీల్స్ పాస్వర్డ్ నాకు గుర్తులేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం ఇంట్లోనే ఉన్నాయి. ఈ సెల్లు పోయిందంటే మన యూట్యూబ్ ఛానల్ వీకినట్టు. ఇక నాకు ఫుల్ బాధ అయింది, ఫుల్ పరిశానలో పడ్డా. మళ్ళీ చేతులు పట్టుకొని ఇట్లా చూసే వరకు మంచిగానే ఉంది, పలిగింది అయితే మంచిగా కనబడుతుంది. చూసేవరకు ఇట్లుంది. ప్రెస్ చేసిన ఓకే అనుకున్నా, చెక్ చేసిన ఓకే అనుకున్నా, మొత్తం చూసిన, ఇప్పి చూసిన, హ్యాపీగా ఉంది. ఈ స్క్రీనే పోయింది, చేసుకోవచ్చులే అనిపించింది, కొంచెం ధైర్యం అయితే అనిపించింది. ఇక మొత్తం చూసిన ఫ్రెండ్స్, మొత్తం ఓపెన్ చేసి చూసిన, మొత్తం ఓపెన్ చేసి అంతటా చూసిన. ఇగో గిట్లుంది, ఎటు పక్క ఏం కాలే, అంత మంచిగానే ఉంది అనిపించింది. ఇట్లా చూసినా మంచిగానే అనిపించింది. ఇగో గీడ కొంచెం అదైంది, ఇగో ఇక్కడ కొంచెం ఇది ఇక్కడ జాయింట్ అనేది పోయింది, ఇది అతికించాలి. ఇక్కడ స్క్రీన్ అనేది పోయింది. ఇగో ఆడోళ్ళు చేయబట్టి ఇంట్లో గిట్ల ఉంటాయి. ఇక మళ్ళా కొట్టుడు గిట్టుడు చేస్తే మొత్తం ఫ్యామిలీ ఒక్కటవుతుంది. ఎప్పుడైనా ఆమె ఇంట్లో ఏం చెప్పుకోదు ఫ్రెండ్స్, కాకపోతే అట్లా నాకు ఇలా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నా యూట్యూబ్ బాధ అనిపించింది. అంటే నేను సెల్లు ఇట్లా కొన్ని కొన్ని టైంలల్లో ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఇక తెచ్చింది చూడండి. అన్నం వండలే, కూర వండలే, పది అయినా కానీ ఏం చేయలే. అయ్యో ఇట్లా ఇదేమంటారు, ఇగో గిజ్జిస్ మ్యాగీ ఓ 4-5 ప్యాకెట్లు తెచ్చింది. కథం నీళ్ళల్లో గిట్ల గిట్ల అని కథం ముంగట పెట్టింది. ఇప్పుడు ఇది తినాలి ఇక. నవ్వుతుంది అగో, ఏ మసక మసక అయిపోయింది.
అన్నము వండితే చల్లగా అవుతుంది ఫ్రెండ్స్, తింటప్పుడు వేడి వేడిగా తినచ్చు అనేసి బియ్యం
ఇగో అన్నీ గివే కారణాలు. పదైన తర్వాత కూడా ఇప్పుడు ఎట్లా
నానబెట్టి పెట్టిన బియ్యం.
ఇది చెప్పద్దు ముచ్చట్లు, అల్లి బిల్లి బుచ్చి ముచ్చి ముచ్చట్లు. ఏ రాని బిడ్డ దారి కూసో
బక్కి
తినురి.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. ఇప్పటివరకు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. మ్యాగీ తింటున్నా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఇవాళ మనకు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇదే. ఇక ఏ ట్రా బిడ్డ, ఈ సెల్ మళ్ళా నేను మంచిగా చేపియాలా. ఈ ముంగట స్క్రీన్ ఒకటి చేంజ్ చేపియాలా, ఇంకా జెయింట్ ఒకటి పోయింది. అంతే ఫ్రెండ్స్, సెల్ అయితే బాగానే ఉంది, డెడ్ అయితే ఏం కాలే. అదే మనకు గుడ్ విషయం. ఇప్పటికైనా మనిషి మంచిగా ఉండు నేర్చుకో.
మంచిగా ఉంటా, మంచిగా ఉంటా.
నష్టం ఎవరికి కాదు ఉండేదే, నీకే ఉంటుంది. ఫైనల్గా నష్టపోయేది నువ్వే, అర్థమైందా?
నేనేం చేసినా నేనే నష్టపోతా, నువ్వేం చేసినా నేనే నష్టపోతా.
ఎవ్వరేం చేసినా నువ్వే నష్టపోతావు, అది వాస్తవం.
అదే అదే చెప్తున్నా.
అది ఎవ్వరేం చేసినా నష్టం మీకే. ఎంత జాగ్రత్త ఉండాలంటే లేడీస్ అంత జాగ్రత్త ఉండాలి, అర్థమైందా? ఎవరేం చేసినా లేడీస్కే నష్టం అంటే అంతే మరి. ఇక ఇప్పుడు అంతే కదనే, నష్టం కదా.
మళ్ళా ఇప్పుడున్న పరిస్థితిలో.
Okay friends, right, bye, enjoy. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 90 92 FM మీ కిరాక్ కాకాతో ఇప్పుడు tata, bye bye, see you, bye.
Bye friends,
Bye friends.
ఏ ట్రా చిన్నదానా,
లైక్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి.
ఏమని కామెంట్ చేయాలి అది కూడా చెప్పు ఇక.
ఏమని చేయాలి చెప్పు.
అది ఎటుపోయింది, బాత్రూంలోకి పోయిందా?
వచ్చింది.
రైట్ ఫ్రెండ్స్, వస్తానవా చిన్నదానా?
అది తెచ్చుకోకు మ్యాగీ.
తెచ్చుకోపో, బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సరే, ఎంజాయ్.
కాలు మంచిగా కడుక్కో.